ఇలాంటి మాటలు చెప్తుంటే వాళ్ళకు ఎక్కదు. ఆ రోజున యేసుక్రీస్తు వారు కూడా చెప్తుంటే ఈ దెయ్యం పట్టినోడు అన్నారు. యేసుక్రీస్తునే దెయ్యం పట్టినోడు అన్నారు మనుషులు. మనుషులు మామూలు వాళ్ళు కాదు. కానీ దేవుని ప్రేమ అలా కాదు కదా. వాళ్ళు ఏమన్నా అనుకోని, అయ్యా నువ్వు నా పని చేయి, నీకు నేను నిత్యజీవం ఇస్తా, వాళ్ళతో నీకెందుకు, వాళ్ళు నిన్నేం కాపాడలేరు, వాళ్ళు నిన్నేం చేయలేరు, ఏదో ఒకటి మాట్లాడుకుంటారు, వాళ్ళ నోటికి వచ్చింది, వాళ్ళకి ఆలోచన వచ్చింది, వాళ్ళు మాట్లాడుకుంటారు. మాట్లాడుకొని వాళ్ళతో నీకెందుకు, నేను కదా నీకు, నేను కదా నిన్ను చూసుకునేది, నేను కదా నిన్ను కాపాడేది. అందుకనే ఆ దేవునికి లోబడాలి. అపోస్తులను కూడా ఒక సమయంలో పేతురు గారు ప్రకటన చేస్తుంటే, ఏ మీరు ఆ క్రీస్తుని గురించి ఎక్కడ ప్రకటించకూడదంటే వాళ్ళు అంటారు, దేవుని మాట వినడం కంటే నీ మాటలు వినడం న్యాయమా? నువ్వు గొప్పనా దేవుడు గొప్పనా? మేము దేవుడి పని చేయాలి కదా, మేము అపోస్తులుగా ఎన్నుకబడినందుకు దేవుని పని చేయడానికి. వాళ్ళు అంటారు, నువ్వు మేము చంపేశాం, ఎవరు యేసుక్రీస్తుని చంపేశాం, ఆ మనుషుని యొక్క హత్య మా మీదకి మోపాలని మీరు అతన్ని ప్రకటిస్తున్నారా, అతని గురించి చెబుతున్నారా? మీరు ఎక్కడ కూడా ఈయన గురించి మాట్లాడొద్దు అని చెప్పి వాళ్ళు ఆజ్ఞాపించినప్పుడు వాళ్ళు ఒకటే మాట అంటారు, మా ప్రాణమైన పోయినా పర్వాలేదు కానీ మేము సువార్తనే ప్రకటించకుండా మానము. ఎందుకు? వారికి పెట్టాడు ఆ బాధ్యత, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మినవాడు రక్షించబడతాడు, నమ్మకపోతే శిక్షించబడతాడు. ఇది ఆజ్ఞ. యేసు చనిపోయి తిరిగి లేచాడు. ఎందుకు ఆయన మనకు చెప్పిన ఆజ్ఞ ఏంటంటే, మీరు నా మాట వింటే చనిపోయినా మిమ్మల్ని తిరిగి లేపుకుంటా అని చెప్పి ఆయన తన ఆత్మ ద్వారా మనం కూడా లేపి ఆ దేవుని దగ్గర తీసుకెళ్లేటువంటి ఒక శక్తి, అధికారం ఒక క్రీస్తు వారికి మాత్రమే దేవుడు ఇచ్చాడు. కాబట్టి ఆ మాట చూద్దాం. అపోస్తులని వాళ్ళు ఏమన్నారంటే, బోధించబాకండి, మీరు ప్రకటించబాకండి, అసలు ఎందుకు మాట్లాడుతున్నారు మీరు ఆయన గురించి అని చెప్పి అడ్డు పెట్టినప్పుడు వాళ్ళు ఏమంటున్నారో చూద్దాం. అపోస్తుల కార్యాలు 4వ అధ్యాయం 18వ వచనం. అప్పుడు వారిని పిలిపించి,
మీరు యేసు నామమును బట్టి
మీరు యేసు నామను బట్టి ఎంత మాత్రమునో మాట్లాడకూడదు, ఆయన గురించి అసలు మాట్లాడకూడదు, ఆయన గురించి ప్రకటించకూడదు అని చెప్పి వీళ్ళకి ఆజ్ఞ పెడుతున్నారు.
ఎంత మాత్రమును మాట్లాడకూడదు.
అప్పుడున్నటువంటి శాస్త్రులు, పరిచయులు, రాజు అందరూ మాట్లాడకూడదు, బోధింపను కూడదని వారికి ఆజ్ఞాపించారు. వాళ్ళ అధికారులు పేతురు గారు, యోహాను గారు, యాకోబు గారు సువార్త ప్రకటిస్తుంటే, ఏయ్ మీరు ఇక నుంచి యేసుక్రీస్తు గురించి అసలు మాట్లాడొద్దు, మళ్ళీ మీరు వచ్చి ఆయన గురించి చెప్తారండి, ఆయన గురించి మాట్లాడితే తీసుకెళ్ళి మిమ్మల్ని జైల్లో పడేస్తామని చెప్పి అపోస్తులతోటి వాళ్ళు అన్నప్పుడు వాళ్ళు ఏమంటున్నారో చూడండి, ఎంత చక్కని మాట.
అందుకు పేతురును యోహానును వారిని
అందుకు పేతురును యోహానును వారిని చూసి, దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా?
చూసి, దేవుని మాట మీ మాట వినుట మీరే చెప్పుడి.
మీరే చెప్పండి అని చెప్పి మళ్ళీ వాళ్ళని ప్రశ్నించాడు. ఏ మీ మాట వినాలా? మీరు మనుషులే కదా, అయ్యాలుండి రేపు చచ్చిపోయేవాళ్లే కదా, మీరేంది మాకు ఆజ్ఞ ఇచ్చేది? మేము దేవుని మాట కదా వినాలి, దేవుడు మాకు ఆజ్ఞ కాబట్టి మనము ఆ సువార్తను చెప్పాలి. అది ఎరిగి, అది చూసి, అది తెలిసి చెప్పకపోతే పాపము. ఇది దేవుని పని అన్న సంగతి వాళ్ళకి అర్థం కాదు. ఆ రోజు యేసుక్రీస్తు వారిని కూడా అపార్థం చేసుకున్నారు. ఇది దెయ్యం పట్టినోడు, ఇలాంటోడు అలాంటోడు అని చెప్పి ఆయన్నే యేసుక్రీస్తునే అన్నారు వీళ్ళు, అపోస్తులనే అన్నారు. ఇక మనల్ని అనడంలో పెద్ద లెక్కే ఉంది అనరా? ఖచ్చితంగా అంటారు. యేసుక్రీస్తు కంటే మనం గొప్పవాళ్ళమా, ఆయన శిష్యుల కంటే మనం గొప్పవాళ్ళు, మనల్ని అంటారు ఆశ్చర్యం లేదు. మన మనుషులు ఏంటంటే ఖచ్చితంగా అంటారు వాళ్ళు, వాళ్ళకి అర్థం కాదు. ఎందుకంటే దేవుని మాటలు అర్థం కానప్పుడు, సాతాను ఆలోచనలో ఉన్నప్పుడు ఆ హృదయానికి వాడు చక్కగా గంతలు కడతాడట. గంతలు గంతలు కడతాడు. ఏమంటారు దాన్ని గంతలు కట్టడం అంటే? మనోనేత్రాలు ఉంటాయి, లోపట ఉంటాయి మనోనేత్రాలు, అంతరాత్మలో ఉంటాయి. ఆ మనోనేత్రాలు ఆలోచించకుండా ఆలోచనే రానీయుడు అసలు కాడు. మంచి అనేది వాళ్ళ హృదయంలోకి ఆలోచన రానీయుడు. ఎందుకంటే క్రీస్తు సువార్త అర్థం కానీయుడు. క్రీస్తు గురించి చెప్తుంటే వాళ్ళకి నచ్చదు. ఏంట్రా బాబు పొద్దున్నే పొద్దున్నే తగలుకున్నాడు అనుకుంటారు వీళ్ళు. అయ్యా, బతికున్నప్పుడు మాత్రమే ఇది ఇంటే రక్షించబడతావు, ప్రాణం పోయిన తర్వాత నువ్వు పోయి గుంతలో పడతావు, అక్కడ ఎవ్వడు నిన్ను కాపాడే నాదుడు ఉండడు. ఈ భూమి మీద మాత్రమే దేవుడు ప్రేమించి మనకు వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా ఏదో ఒక విధంగా ఆయన మాటలు తెలుపుతున్నాడు. ఆయన అది ప్రేమ. ఆ ప్రేమ మనకు అర్థం కాక దేవుని మాటలు వినపడుతుంటే చెత్త అయితే బాగా వింటారు, చెత్త మాటలైతే ఎక్కడికైనా దూరంగా ఆటోలు పెట్టుకుని పోయి ఆ చెత్త అంతా వినొస్తారు. కానీ నిజమైనటువంటి జీవపు మాటలు బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా చెబుతుంటే ఆ మాటలు మనకి నచ్చవు. స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమ యొక్క కనపరుచు సువార్త, ఆ క్రీస్తుని కనపరిచే సువార్త ఏంటంటే దేవుని మాటలే.
కనపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండు నిమిత్తము,
వారికి అంటే ఎవరికి? ఈ లోకం మీద జుర్రుకుందాం, ఈ లోకంలోనే బతుకుదాం, ఈ లోకంలో అరే ఈ వయసు ఇచ్చింది ఎందుకురా దేవుడు, ఈ వయసు ఎందుకు వచ్చింది మనకి, ఈ వయసులో ఏం చేయాలరా, ఈ లోకాన్ని అనుభవించాలి, ఇప్పుడు కాకపోతే ఎప్పుడురా తాగేది, ఇప్పుడు కాకపోతే ఎప్పుడురా ఎంజాయ్ చేసేది అని చెప్పి అబ్బో అబ్బో మన వాళ్ళకి భలే తెలివితేటలు. ఆ తెలివితేటలు అన్నిటినీ ఈ లోక సంబంధంగా ఉంటాయి, కానీ దేవుని పక్కన మాత్రం దేవుని వైపు చూడనీయదు. ఎవరు? మనల్ని తీసుకెళ్ళి ఎత్తి నమ్మించి పాతాళంలో పడేయడానికి సాతాను సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే వాడికి వచ్చింది అదే, వాడికి పాతాళానికి వాడికి వచ్చినటువంటి శిక్ష పాతాళం, వాడి దగ్గరికి మనల్ని అందరినీ తీసుకొని పోవాలనేది వాడికి ఆలోచన. ఎందుకంటే దేవుని పిల్లలందరినీ దేవునికి కాకుండా తన దగ్గరకు చేర్చుకోవాలన్నది వాడి కోరిక. అందుకనే వాడు ఏంటంటే చదువు మన మనోనేత్రాలు ఏం చేశాడట?
ప్రకాశింపకుండు నిమిత్తము
ప్రకాశం అంటే సువార్త, క్రీస్తుని గురించినట్టు సువార్త ప్రకాశము మనకు అర్థం కాకుండా
ఈ యుగ సంబంధమైన దేవత.
ఈ యుగ సంబంధం అంటే ఈ భూమి మీద ఉన్నటువంటి ఈ సంబంధమైన దూత ఎవరా అంటే సాతాను. ఈ భూమి మీద వాడికే అధికారం ఇవ్వబడింది. అందుకనే ఆ అధికారంతో క్రీస్తు వారిని కూడా చంపించాడు. ఎందుకంటే అనేక మంది రాజుల్ని ప్రేరేపించి చంపేయండి చంపేయండి అని చెప్పి వాళ్ళ హృదయాల్లో దుష్టత్వం ఉంది, అంతే చెడు, పక్కోళ్ళకి అన్యాయం చేయాలన్నటువంటి దుష్టాలోచన తప్ప మహిమ వెలుగుగా మన మీదకి వస్తున్న వాక్యాలు చెప్పబడుతున్నా ఆ వాక్యంలో ఉన్న విషయము అర్థం కానీయుడు, ఆయన గురించినటువంటి పరిపూర్ణమైన జ్ఞానం మనకు అర్థం కాకుండా మన హృదయాల్లోనే వాడు కూర్చొని మన మనోనేత్రాలు లోతుగా ఆలోచిస్తేనే కదా దేవుడి గురించి అర్థమయ్యేది. అట్లా అంటే ఆ మనోనేత్రాలు వాడు ఏం చేస్తాడట? గుడ్డితనము అంటున్నాడు. గుడ్డితనం అంటే కనిపించవు అవి, దేవుని మాటలు కనపడవు, ఆ చెవులు కంటికి కనపడవు అంటే చెవులకి వినపడనీయడు వాడు, దేవుని మాటలు అర్థం కానీయడు. కాబట్టి అందుకనే అక్కడ పౌలు గారు అంటున్నాడు. కాబట్టి మనము చేయవలసింది ఏంటంటే దేవుని పిల్లలైనటువంటి వారు ప్రతి ఒక్కళ్ళు కూడా విన్నా వినకపోయినా దేవుడు మనకిచ్చిన పని మనం చేయాలి. అందుకే ఈ సువార్త జరుగుతుంది. ఇది చేయకపోతే ఏంటట? పాపము. అంటే నేను ఎంత బాప్తిసం తీసుకున్నా, నేను ఎంత మంచిగా బతుకుతున్నా, నా కుటుంబాన్ని ఎంతగా సాగుతున్నా, దేవుని పని చేయకపోతే ఆజ్ఞను అతిక్రమించినట్టు. ఆజ్ఞ అతిక్రమిస్తే పాపం. అందుకొరకే మన సువార్త చేస్తున్నా తప్ప వేరే ఉద్దేశం కానే కాదు. రక్షణ పొందుకున్న మనము ఏది మేలు చేస్తుందో మనకి అంటే దేవుని మాటలే మనకు మేలు చేస్తాయి. కాబట్టి ఆ మాటలు తెలిసి ఉండి ఆ మాటలు నీ సహోదరులకి, అన్నలకు, తమ్ముళ్ళకి చెప్పగలిగి ఉండి ఆ మాటలు చెప్పకుండా నీ అంతట నువ్వే మేలు పొందుకొని నువ్వు చస్తే పరలోకం పోవాలని ఎవరికి తెలియకుండా కనుక అట్లానే ఆ మాటలు అట్టు పెట్టుకుని చచ్చావనుకో, అక్కడ అంటాడు, నీకెందుకురా ఇంత జ్ఞానం ఇచ్చింది, చచ్చేవాడిని ఎందుకు బతికిచ్చా, నిన్నెందుకు కాపాడా, నీకెందుకు వాక్యం చెప్పించా, మరి నువ్వెందుకు చెప్పవు? అంటే నువ్వు పక్క వాళ్ళని రక్షించవా? నిన్ను రక్షించాను, నీకు అన్నం పెట్టా, నువ్వు భారీగా తిన్నావు, నీ దగ్గర అన్నం ఉందని చెప్పి మళ్ళీ ఇంకొకటి పెట్టవా? దేవుడు అనే మాట అదే. అందుకని మేలైనది చేయనెరిగి అలాగు చేయకపోతేనట పాపమట.